చెరువు దగ్గర నుంచి ఆ పోల్ దగ్గరికి పోవాలి. దాని తీగ బారి ఉన్నది, అది కంపల్సరీ తీయాల్సిందే. ఎట్టన పోవాలని ఇటు అటు పోలేము ఇక. ఓ పక్క నుంచి దారి ఉన్నది, అటు నుంచి వెళ్ళాలి. ఇగో ఈయన మా గణేష్ వీడియో తీయద్దు అంటాడు, ఆయన మా పోలెక్కిటాయన ఆయన.
నాకు ఫోన్ తీసుకురా అక్క అన్న, ఎంతైనా ఇస్తా అక్క అంటే నేను తెచ్చేది నువ్వు వేయలేదు కానీ తమ్మి, నేను తెత్తలేదు తమ్మి అన్నది.
బాయ్ కదా. షో నువ్వు ముందు బా,
ఎందుకే ఆమె కట్ట చేసినావు?
అటు ఎటు పోతాను మళ్ళీ. గిటు ఇటు గిటు ఇట్రా గిట్రా ఇట్రా గిట్రా గిట్రా
అంత నుంచి పోదామన్నా అన్న, అట్లా పోలేమన్నా. ఇగో అంతు నుంచి అంతు దొక్కుదాం సర్కస్ కంపెనీ
సరే ఇట్రా నువ్వు ఇక్కడి నుంచి పోదా, బాట ఉన్నది. అది ఇప్పుడు ఆ తీగ బారింది కంపల్సరీ తీయాలి నాది.
ఇవాళనేగా
తీయకపోతే ఏమవుతుంది?
బ్రేక్ డౌన్ అయిపోయింది.
బ్రేక్ డౌన్ చిన్నదానికి.
అసలు ఇల్లు ఏమైనా కనపడుతుందా అన్న? ఒకటి ఇట్లా మళ్ళీ పాము మళ్ళీ ఇటుపడి మనం అనుకున్న కాడికి వచ్చినాం కన్నా.
పాపా పాప ఇక్కడి నుంచి దారి ఉంది కానీ
అదేదో ఇందాక నుంచి ఇటు పోతే అయిపోగా,
నువ్వేమన్నావు?
అట్నుంచి పోదాం అన్న. ఇప్పటికీ ఛాన్స్ ఉంది అట్నుంచి. ఇక మొక్కలు లోతవుతాయి నీళ్ళు.
సైడు వాటర్ లేవు కానీ చూద్దాం పా.
ఇలా కొనకొనలు పాములు పట్ట పంది ఉంటాయి, అడవి పందులు ఇవన్నీ బంది ఉంటాయి. ఇలా పాములు గీములన్నీ ఏమైనా కనపడుతుంది అన్న సందు?
దీంట్లోనా పక్షులు ముందు గొడ్డలి ఇట్లా పెట్టుకొని నడొస్తే ఏమైనా ఉన్నా పోతుంది అనిపిస్తుంది నాకు.
ఏం పోవు. మంచిగా ముందు ముందు పోను నన్ను
పోరాదా.
కంట్లో ఈ పువ్వు పడుతుంది అన్న, కంట్లో నువ్వు అన్న కంట్లో ఒకటి నువ్వు పడుతుంది.
నువ్వు మళ్ళీ లోపల తీసుకుపోతాను నన్ను.
నేను ఈ సందు నుంచి వెళ్దాం అన్న.
బర్రెలు తింటే ఇది
బర్రెలు లేతగుంటే తింటాయి అన్న, ఎగిరిపోయింది.
అంతేనా?
మంచి చక్కెరలు ఎక్కి కోసి పాకేయాలి కానీ చల్లగా ఉంటుంది ఎండాకాలం.
జాగ్రత్త.
ఎటు పుట్టుకుంటే నన్ను కాల్చి ఆగగాను అన్న ఆగన్న. మనం కనుక్కొస్తాం కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రారా నీళ్ళకి. మనం కనుక్కొస్తున్నాం కానీ చూడు అసలు ఏమైనా ఉందా ఇలా
అంతేనా? ఇప్పుడు చిన్న తీగ గురించి మనం ఇక్కడ రావాల్సి వచ్చింది. తీయకపోతేనేమో బ్రేక్ డౌన్ అవుతుంది. పట్టుకో, ఇటు సైడ్ నుంచి చెప్తా,
ఎక్కనా చిన్న పత్తి మీద ఎక్కి దాన్ని కాలు పెట్టి గుంజురాదా?
తీస్తలే వద్దు. లైట్ మోడ్లో పెట్టది,
అర్థం కాదు.
Light mode. ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేసారనుకో నా వీడియో పోతుంది.
రైట్ ఎక్కిమంటావా? ఎక్కించిన.
దూరం పోయి.